ధన్విక, నీకు ఒక పాట వినిపియనా, వింటావా? చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, పుట్టమన్ను తెచ్చి, బొమ్మరిల్లు కట్టి, బొమ్మరింట్లో బిడ్డ పుట్టే, బిడ్డ తలకు సమరు లేదు, నా తలకు నూనె లేదు. కలవారింటికి సల్లకని పోతే కలవారి కుక్క భౌ భౌమన్నది, భౌ భౌమన్నది. ఎట్లన్నది? భౌ భౌమన్నది. నా కాళ్ళ గజ్జలు గల్లుమన్నవి. నా కాళ్ళ గజ్జలు గల్లుమన్నవి. మంచిగుందా ధన్విక పాట? నచ్చిందా? బాగుందా? మా ధన్వికకు నేను ఈ పాట 2024 సెప్టెంబర్ 10న వినిపించానన్నమాట.